తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
Welcome to 4 Sides TV. Private schools, వారికి తోడు ప్రైవేట్ బస్సులు, ప్రైవేటు బస్సులతో సమస్యలు, ప్రైవేటు బస్సుల ప్రయాణం చిన్నారుల జీవితాలతో ఆడుకోవడం, వేలాది రూపాయల ఫీజులు తీసుకొని, లక్షలాది రూపాయల డొనేషన్స్ తీసుకొని, బస్సు ఛార్జీలకై బస్సు సౌకర్యం కల్పిస్తామని వేలకు వేల రూపాయలు దండుకుంటున్న ప్రైవేట్ స్కూల్ యజమాన్యాలు సరైన పద్ధతిలో బస్సులు నడిపిస్తున్నారా? దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉందా? ఆ బస్సులో అటెండెంట్ ఉన్నాడా? చిన్న చిన్న యూకేజీ, ఎల్కేజీ, నర్సరీ చదువుతున్న పిల్లవాళ్ళకు సైతం ఆ బస్సులలో మార్నింగ్ 7 o'clock 8 o'clock తీసుకెళ్ళి సాయంత్రం వరకు తన బస్సు స్కూల్స్లలో ఉంచి సాయంత్రం 5 గంటల సమయంలో మళ్ళీ వారిని ఇంటి వదిలిపెట్టే వరకు ఎవరైతే అటెండెంట్ తోడుగా ఉన్నారో అతను ఉంటున్నారా? అసలు బస్సు డ్రైవర్లు ఎంత నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నారు? ఆ బస్సులకు సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఎక్కడి నుంచి వెళ్ళి సంపాదిస్తున్నారు? ఎంత పురాతనమైన బస్సులు అవి? దీని ఎంత ఎవరైతే ఫీజుల మీద ఎంతైతే శ్రద్ధ చూపిస్తున్నారో ప్రైవేట్ యాజమాన్యాలు, ఆ సౌకర్యాల విషయంలో ఎందుకు ఇంత విఫలమవుతుంది? ఇంత నిర్లక్ష్య వైఖరి ఎందుకు వేధిస్తుంది? ఈ నిర్లక్ష్యానికి కారణాలేంటి? దీనిపై ఈరోజు 4 Sides TV నిర్వహిస్తున్న ఈ చిన్నారుల ప్రాణాలు సిద్ధం అనే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రత్యేకంగా మన చిన్నారులు ఎప్పుడైతే వెళ్తుంటారో మనము మన పేగు తెంచుకున్న పిల్లలకు, చిన్న చిన్నారులకు యజమానుల చేతులు ఇస్తున్నాం. ఆ యజమానులు, స్కూల్స్ యజమానులు మన పిల్లవాళ్లను శ్రద్ధగా చూసుకొని, వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని వారిని మళ్ళీ తిరిగి పంపిస్తారని ఆశిస్తూ ఉంటాం. ఎప్పుడు వస్తారా అని, ఇప్పుడు వస్తారా రారా, ఇంకేమన్నా జరుగుతుందా అనే ఒకసారిగా మనం భయం గుప్పెట్లో బ్రతకవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు 4 Sides టీవీతోని మాట్లాడడానికి, నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో మాట్లాడడానికి పెద్దపల్లి ఆర్టీఓ గారు అయినటువంటి రంగారావు గారు మనతోని జూమ్ లింక్లో రెడీగా ఉన్నారు. అయితే మరి కొద్దిసేపట్లో బహుశా వారు జాయిన్ అయిపోతారు. ప్రస్తుతం మనతోటి పీడిఎస్యు నాయకుడైనటువంటి నరేందర్ గారు ఉన్నారు. అలాగే ఏబీవీపీ రాష్ట్ర నాయకుడైనటువంటి సతీష్ గారు కూడా మనతోటి కొద్దిసేపట్లో జాయిన్ అయిపోతారు.
ఇంకొక మన hyderabad సంబంధించిన స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసన్న గారు కూడా ఈరోజు ఈ విషయంపై సమాచారం అందించడానికి, గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడానికి మనతోటి రెడీగా ఉన్నారు. ప్రస్తుతం మనం పీడిఎస్ నాయకుడైనటువంటి నరేందర్ గారి దగ్గరికి వెళ్దాం. నరేందర్ గారు, ఈరోజు చెప్పండి, ఏ యజమాన్యాలు అయితే వేలాది రూపాయలకు సంబంధించింది ఫీజులు వసూలు చేస్తున్నారు, అలాగే బస్సు ప్యాకేజెస్కు సంబంధించింది వేలాది రూపాయలు తీసుకుంటున్నారు, ఆ బస్సు సౌకర్యాలపై దృష్టి సారించలేదు. ఈ విషయంపై as a PDSU state secretary మీరేమంటారండి?
సార్, ముందుగా 4Sides TV వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకున్నందుకు ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరము స్కూల్ స్టార్ట్ అవుతున్నాయని చెప్పేసి అంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు సంబంధించినటువంటి పరిస్థితి ఎట్లుంటుందంటే ఈ అంగడిలో సరుకులు ఎట్లయితే అమ్ముతామో ఆ పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మీరు అన్నట్టుగానే తల్లిదండ్రులు చిన్న పిల్లల్ని వారి బస్సులు ఎక్కించి వారి పిల్లల్ని వారి చేతిలో పెడతా ఉంటే ఈరోజు ఫిట్నెస్ లేనటువంటి బస్సులు నడిపేయడం, దాంతోపాటు డ్రైవర్లు సరైన డ్రైవర్లు అంటే ఆర్టీఓ ద్వారా అంటే రిక్రూట్ అయినటువంటి డ్రైవరు లేకపోవడం వల్ల దాదాపు చాలా జిల్లాలలో అయితే ఇవన్నీ ఘటనలు జరుగుతున్నాయనే విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. దీంతో పాటు అసలు ఈ యాజమాన్యాలకు ప్రత్యేకంగా మనం చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే సార్, వారికి ఈ డొనేషన్ల మీద ఉన్నటువంటి కాన్సెప్ట్ కావచ్చు, లేదంటే ఫీజుల మీద ఉన్నటువంటి అత్యాశ ఈ పిల్లల భవిష్యత్తు పై లేదనే విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చాలా రకాలుగా మనము ఇప్పుడు మన hyderabad లో చూసినాము, ఆ రంగారెడ్డి లాంటి జిల్లాలో చూసినాము, నిజామాబాద్ లాంటి ఘటనలు చూసినాము, చాలా రకరకాలు చూస్తున్నాం. కానీ అసలు దీనికి సంబంధించినటువంటి పరిష్కారం, సమస్యకు పరిష్కారం అనేది అయితే ఏ ఆఫీసర్ కూడా చూపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మనకేందనేటువంటి రకంగా ఈ యాజమాన్యాలు అయితే మనకు ఆ ఉండేటువంటి తీరు అయితే కనిపిస్తా ఉంది సార్. ప్రత్యేకంగా వారికి కేవలం అంటే అడ్మిషన్స్ కావాలి, ఫీజులు రావాలి తప్ప విద్యార్థుల జీవితంతో మాకేందనేటువంటి విధంగా అయితే వాళ్ళు ఉన్నటువంటి విషయం అయితే మనకు స్పష్టంగా అంటే మా దృష్టిలో అయితే ఉన్నటువంటి విషయం సార్. ఒకవైపు అకాడమిక్ స్టార్టింగ్ దాంట్లో అయితే బస్సులను ఫిట్నెస్ చేయించుకోవడానికి తీసుకోపోయేటువంటి సందర్భంలో అసలు ఏ ఫిట్నెస్ లేకున్నా కూడా కొంతమంది అధికారులు కూడా అంటే వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
రైట్, ఇప్పుడు మనం ఒకసారి ప్రసన్నకి వెళ్దాం.
అది
ప్రసన్న దగ్గరికి మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసన్న ఉన్నారు. ప్రసన్న, ఈరోజు చూడండి, ఒక 2 రోజుల క్రితమే మనం బాలానగర్లో ఒక చూసాం, 6 years చిన్నారి ఒకటి మృతి చెందింది. అలాగే కీసరలో చూసాం, ఒక బస్సు చెట్టుకు ఢీకొట్టింది. మళ్ళీ ఒకసారి పెద్దపల్లిలో చూసాం, కరీంనగర్లో చూసాం, నిజామాబాద్లో చూసాం. అలాగే మనం ప్రతి విషయంలో హయాత్ నగర్లో కూడా ఒక చిన్నారి గతంలోనే ఒక వారం 15 రోజుల క్రితం చనిపోయింది. అనేక సార్లు చూస్తున్నప్పటికీ, అనేక ఉద్యమాలు చేస్తున్నప్పటికీ, అనేక ఉద్యమాలు వారు ఎవరైతే నిరసన చెప్తున్నప్పటికీను కనీసం చీమ కుట్టినట్టు కూడా ఈ ప్రైవేటు యజమాన్యాలకు అయితలేదు.
వారికి సంబంధించిన ఎలాంటి నిబంధనలు పాటించకుండా బస్సులను రోడ్లపై తోలుతున్నారు. ప్రస్తుతం మనం hyderabad సిటీ, సికింద్రాబాద్ సిటీలో చూస్తే అత్యంత చిన్నగా మన రోడ్లు ఉన్నాయి. అనేక ట్రాఫిక్ సమస్యలతో సతమవుతున్నాం. ఈ సమయంలో మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి? అసలు దీన్ని నివారించడానికి ఆర్టీఓ అధికారులు ఏమంటున్నారు?
జమీల్, ఏదైతే పాఠశాలకు సంబంధించిన ప్రైవేటు స్కూల్ యాజమాన్యాలు విద్యార్థులను తీసుకురావడానికి ప్రైవేట్ బస్సులను ఉపయోగిస్తున్నారు, అవి పూర్తి ఫిట్నెస్గా లేవని చెప్పవచ్చు. ఏదైతే ఆర్టీఓ అధికారులు చెకింగ్ చేస్తున్నప్పటికీ ఈ ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు వాటిని మేనేజ్ చేస్తూ ఉన్నాయి. అయితే డ్రైవర్లకు పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడము ముఖ్య కారణమైతే, వారు నిర్లక్ష్యంగా వ్యవహరించడం కూడా ప్రమాదాల కారణమైతే చెప్పవచ్చు. ప్రైవేట్ మొన్న చూసుకుంటే పెద్ద అంబర్పేట లోపల రిత్విక అనే ఎల్కేజీ చదివే అమ్మాయి, శ్రీ చైతన్య టెక్నో స్కూల్ చదివేటువంటి అమ్మాయి ఇంటికి తీసుకెళ్ళినటువంటి స్కూల్ వ్యాన్ అయితే మహేంద్ర సుప్రో ఉందో ఆ వ్యాన్ దిగిన తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్తున్న సమయం లోపల డ్రైవర్ నిర్లక్ష్యంతో దాని అమ్మాయిని గుద్దడం జరిగింది. ఆ అమ్మాయి అక్కడ కింద పడిపోవడంతో ఆ వ్యాన్ అనేది అమ్మాయి పైనుంచి వెళ్ళిపోయి అమ్మాయి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం అనేది మనకు కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నది. కానీ ప్రైవేట్ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వారు వారి యొక్క ఫీజుల వసూలు మాత్రమే వారు చూస్తూ ఉన్నారు. కానీ విద్యార్థుల భద్రత పైన కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏమైపోతుంది, ఇప్పుడు వాళ్ళు ప్రమాదం జరిగి చనిపోయారు, కొంతమంది అంగవైకల్యం గురవుతున్నారు, దానివల్ల వారి భవిష్యత్తు అనేది నాశనం అయిపోతూ ఉన్నది. దీనిపైన యాజమాన్యాలు పట్టించుకోవడం లేదని చెప్పవచ్చు. పాఠశాల చదివేటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పాఠశాల పైన ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రైవేటు బస్సుల లోపల వారు మార్నింగ్ ఇంటి నుంచి పంపించిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ విద్యార్థి ఇంటికి వచ్చేంత వరకు కూడా పాఠశాల యాజమాన్యానిదే బాధ్యత అనేది ఖచ్చితంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యాలకి వారి పాఠశాలలో చదివేటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీలు ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వారు పెద్దగా పట్టించుకోకపోవడము, పిల్లలు వెళ్తారులే వస్తారులే అనేటువంటి ఒక ధోరణి లోపల వారి యొక్క బిజీ లైఫ్ లోపల విద్యార్థుల యొక్క భద్రతను పట్టించుకోవడం లేదని చెప్పవచ్చు జమీల్.
రైట్, ఇప్పుడు మనం ఒకసారి చూస్తున్నట్టుగా ప్రసన్న, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనకు ఇదంతకుముందే చెప్పినట్టుగా మనకు అసలు సౌకర్యమే లేదు. వెడల్పు మనకు సంబంధించిన ఏదైతే స్ట్రీట్ బస్సెస్ ఉన్నాయో ఆ చిన్న చిన్న సందులలో ఈ బస్సెస్ పంపించడం వల్ల అక్కడికి సంబంధించింది అనేక ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొన్న ఈ తరుణంలో అక్కడి వారికి ఏదైతే బస్సు ఒక ప్రైవేటు పాఠశాల బస్సు పెట్టాలంటే దానికి ఒక అటెండెంట్ ఉండాలి, ఆ అటెండెంట్ ఆ డ్రైవర్కు సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే బస్సు నడిపే లైసెన్స్ ఉండాలి. చిన్న ఏదో ఫోర్ వీలర్ నడిపే లైసెన్స్ కానీ ఇంకా ఇతరత్ర లైసెన్స్ కాదు, బస్సుకు నడిపించే ఒక ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇస్తారు. అలాగే ఎవరైతే అటెండెంట్ ఉంటారో ఆ బస్సుకు వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైన శిక్షణ ఇస్తారు. ఇంకొక బస్సు మీద బస్సుకు సంబంధించిన వివరాలు, అలాగే కంప్లైంట్ ఇవ్వడానికి ఫోన్ నంబర్స్ కూడా ఇస్తారు. కానీ ఏ బస్సు మీద దానికి సంబంధించిన ఇప్పుడు మనం చూస్తున్నాము, ప్రతి విషయంలో నిర్లక్ష్య వైఖరి, ప్రతి విషయంలో నిర్లక్ష్యం అనే కట్టు మన కళ్ళు కట్టినట్టుగా కనబడుతుంది. ఈ విషయంలో అసలు ఆర్టీఓ అధికారులు ఇంత మొండిగా, ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు?
జమీల్, ఏదైతే మొన్న జరిగినటువంటి పెద్దాంబరపేట ప్రమాదం తర్వాత వనస్థలిపురంలో ఆర్టీఓ అధికారులు తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో భాగంగా 15 ప్రైవేటు పాఠశాలలు, కళాశాలకు సంబంధించిన బస్సులను కూడా వారు సీజ్ చేయడం జరిగింది. వారు ప్రమాదం జరిగిన తర్వాత చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ముందుగానే కనుక ఈ చర్యలు తీసుకున్నట్టయితే ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు తగ్గుతాయని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఆర్టీఓ అధికారులు వారు ప్రతిరోజు కూడా వారు ఖచ్చితంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. తనిఖీలలో తప్పించుకొని కూడా వీరు బస్సు యాజమాన్యాలు ఏదైతే బస్సు డ్రైవర్లు ఉన్నారో వారు ఆర్టీఓ అధికారి సమ్ రోడ్డుపై నిల్చొని ఉంటే ఆ రోడ్లో కాకుండా పక్క రోడ్లో వెళ్ళేసి విద్యార్థులను రిసీవ్ చేసుకునే పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. వారు చూసుకుంటే మనకు ఏదో పాఠశాల యొక్క వ్యాన్లు కానీ తర్వాత బస్సులు కానీ ఖచ్చితంగా అటెండర్ ఉండాలి. కానీ ఏ బస్సులో కూడా అటెండర్ మనం చూస్తలేము. వారు అటెండర్ని పెడితే జీతం ఇవ్వాల్సి వస్తుంది అంటే ఒక ఆలోచనతోటి ప్రైవేట్ యాజమాన్యము వారు అటెండర్లను పెట్టట్లేదు. అదేవిధంగా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి శిక్షణ తీసుకొని వాళ్ళకి హెవీ వెహికల్ లైసెన్స్తో పాటు బ్యాడ్జ్ కూడా ఉండాలి. బ్యాడ్జ్ ఉన్నవారికే డ్రైవర్గా వాళ్ళకి నియమించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఏదైతే వారు బ్యాడ్జ్ ఉన్నవారు ఎక్కువ జీతం అడుగుతారని చెప్పేసి ప్రైవేట్ యాజమాన్యం తక్కువ జీతాలకు 4 వీలర్ లైసెన్స్ ఉన్నటువంటి డ్రైవర్లను వారు ఉద్యోగాలు పెట్టుకోవడం వల్ల ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. జమీల్,
ఇప్పుడు మనం ఇంకొక విషయం చూస్తుంటే ప్రసన్న, మేడ్చల్లో బస్సు పొలాలకు దూసుకెళ్ళింది, కీసరలో బోల్తబడ్డది, ఇక్కడ కాటేదాన్లో బోల్తబడ్డది. నేను నిన్న బాలనగర్లో ఏవైతే ఒక చిన్నారి అమ్మాయి, 6 years అమ్మాయి ఒకటి చనిపోవడం జరిగింది. అంటే ఎప్పుడైతే మీరు చెప్పినట్టుగా ప్రమాదం జరిగిన తర్వాతనే ఆర్టీ అధికారులకు సంబంధించిన వాళ్ళు నిద్ర నుంచి బయటికి లేచి తూతూ మంత్రంగా ఏదైతే వాళ్ళు ఒక 10-15 బస్సులను సీజ్ చేయడం జరుగుతుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బస్సులు ఉన్నాయో, ప్రత్యేకంగా రాష్ట్రాన్ని ఇచ్చిపెట్టినా కూడా మనకు కేవలం ఏదైతే సిటీలు ఉన్నాయో, hyderabad కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్, ఆదిలాబాద్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద పట్టణాలలో సైతం ఇక్కడ చేయకుండా, అంటే ఎప్పుడైతే వసూళ్ళ కార్యక్రమానికి వస్తున్నారో వాళ్ళు వసూలు మాత్రం ప్రాగ్ చేస్తున్నారు. కానీ దాని మీద దృష్టి అంటే దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ అసలైంది ఏదైతే సంవత్సరానికి ఒకసారి సర్టిఫికేట్. ఇంకొక విషయం ఏంటంటే 15 సంవత్సరాలకు ఒకసారి బస్సే మార్చేయాలని ఉన్నది, కానీ ఆ నిబంధనలకు ఎక్కడ కూడా వాళ్ళు పట్టించుకుంటలేనట్టుగా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మీరేమంటారు? ఇప్పుడు ఆర్టీఏ అధికారులతో ఎవరైనా మాట్లాడడం జరిగిందా?
ఏదైతే ఇంతకుముందు మీరు చెప్పినట్టు కీసరలో బస్సు ప్రమాదం జరిగిందో ఆ బస్సు లోపల 30 మంది విద్యార్థులు ఆ రోజు ఉండడం జరిగింది. ఆ విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి పక్క ఉన్న చెట్టుని ఢీకొట్టడం జరిగింది. ప్రమాదము పెద్ద కాకపోవడం వల్ల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ఏదైతే అది డివైన్ గ్రీన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఏదైతే ఉందో లక్షల రూపాయల్లో వాళ్ళు విద్యార్థుల ఫీజులు వసూలు చేస్తూ ఉంటారు. కానీ విద్యార్థుల యొక్క భద్రత మాత్రం గాలికి వదిలేస్తున్నారని చెప్పేసి తల్లిదండ్రులు ఆ రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆర్టీఓ అధికారులు వచ్చి పోలీసు అధికారులు విచారణ చేపట్టగా ఆ డ్రైవర్కి తల తిరగడం వల్లనే ప్రమాదం సంభవించింది, అతను ఎటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయలేదని చెప్పేసి రిపోర్ట్లో వాళ్ళు పేర్కొనడం జరిగింది. ఇక్కడ ఇంకో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైతే పాఠశాల యాజమాన్యాలు ఉన్నాయో రాజకీయంగా తీవ్ర ఒత్తిడి చేస్తూ ఉన్న అధికారులపైన చర్యలు తీసుకోకుండా రాజకీయ పలుకుబడి తర్వాత అన్ని రకాలుగా వారు ఏవైతే చేయకూడదో అవన్నీ పనులు చేస్తూ ఉన్నారు. అధికారులని వారి యొక్క పనులు చేయకుండా వారి పనులకు అడ్డుపడతా ఉన్నారు. వాళ్ళు రైడ్ చేయకుండా, తర్వాత తనిఖీలు నిర్వహించకుండా వారిని ఆర్టీ అధికారులు కానీ తర్వాత పోలీసుల పైన కానీ వాళ్ళు యాజమాన్యాలు తీవ్ర ఒత్తిడి చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. జమీల్.
రైట్, ఇప్పుడు నరేందర్ దగ్గరికి వెళ్దాం. పీడిఎస్ నాయకుడు అయినటువంటి నరేందర్ గారు మనతో ఉన్నారు. అలాగే అనిల్ కూడా జాయిన్ అయినట్టు ఉంది. ఇప్పుడు మనం నరేందర్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మా ప్రసన్న కుమార్ స్పెషల్ కరెస్పాండెంట్ చెప్పినట్టుగా ఏ విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని, అంటే అనేక సార్లు పీడిఎస్ కానీ, ఏఎస్ఎఫ్ కానీ, ఏబీపీ కానీ, అలాగే టీఆర్ఎస్కు అనుబంధ సంస్థ విద్యార్థి సంఘం కానీ ప్రతి ఒక్కరూ ఆ స్కూళ్ళ సమస్యల పట్ల చాలా పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. అది అప్పటికప్పుడే ఆ తూతూ మంత్రంగా ఆ స్కూల్ ముంగట ఒక ధర్నాలు చేయడం, దాని తర్వాత మరి అది సర్దుమనడం, మరి దాని తర్వాత సేమ్ అదే వైఖరిని కొనసాగించడం అని ఖచ్చితంగా జరుగుతూనే. ఈ నేపథ్యంలో as a PDS state secretary మీరేమంటారండి?
2-3 అంశాలు ప్రధానంగా చూస్తే అంటే ప్రమాదాలు జరిగినప్పుడే ఆఫీసర్లు ఇటు ఆర్టీఓ ఆఫీసర్లు కావచ్చు, ఇటు జిల్లాకు సంబంధించినటువంటి ఆఫీసర్లు కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆఫీసర్లు కేవలం ఆ స్కూళ్లకు కేవలం నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి అయితే ఒకటి కనిపిస్తూ ఉంటుంది సార్. రెండో అంశం ఏంటంటే అవసరమైతే దీనికి సంబంధించి ఆర్గనైజేషన్స్ ఏమన్నా కొద్దిగా ఎక్కువ ఆ బస్సులను సీజ్ చేయాలని చెప్పేసి పట్టుబడి ఏమన్నా కార్యక్రమాలు విరిక్రమాలు చేస్తే అవసరమైతే ఆ పేరెంట్స్ తోని ఈ యాజమాన్యాలు ఒప్పందాలు చేసుకునేటువంటి పరిస్థితి చాలా చోట్ల అయితే జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది సార్. కేవలం ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే ప్రత్యేకంగా దీని మీద ఒక కమిటీ అయితే ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే అంటే పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుందన్న విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు అన్నట్టుగా అసలు వాస్తవానికి 10-15 సంవత్సరాల లోపల ఏదైతే బస్సు తీసుకుని నుంచి 15 సంవత్సరాలు ఏదైతే పూర్తయినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అసలు నడిపేది రోడ్డు మీద తీసుకురావద్దని చెప్పేసి ప్రత్యేకంగా ఇటు ఆర్టీ ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. కానీ దాన్ని పక్కన పెట్టి అసలు ఒక బస్సులో 20-30 మందిని, 40 సీట్ల కెపాసిటీ ఉంటే దాంట్లో 100 మంది 50 మందిని తీసుకుపోయి ఈ రోజు వ్యాపారం, కేవలం వ్యాపారం కోసం ఇదంతా చేస్తున్నారు సార్. ఎన్ని ఆర్గనైజేషన్, మాలాంటి ఆర్గనైజేషన్స్ అయితే నిజంగా చెప్పాలంటే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మా ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ కూడా ఈ ఫిట్నెస్ లేనటువంటి బస్సులను సీజ్ చేయాలని చెప్పి చెప్తా ఉంటే కూడా వాటిని కేవలం అది పేపర్లను పక్క చెత్తబుట్టలో పడేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా దానిపైన యాక్షన్ తీసుకున్న సందర్భాలు కానీ అసలు పలానా స్కూల్ బస్సులకు సంబంధించి ఇట్లా జరిగి ఇట్లా చేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్పినటువంటి పాపాలు లేవు సార్.
రైట్ నరేందర్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఒక్క నిమిషం నరేందర్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే అన్నారో మనకు లక్షల రూపాయలు డొనేషన్స్ ఫీజు తీసుకుంటున్నారు.
ప్రత్యేకంగా ఇది
ఈ నేపథ్యంలో బస్సులకు సంబంధించిన కూడా అనేక ఫీజులు, అంటే వేలాది రూపాయలలో ఫీజులు తీసుకుంటున్నారు. కానీ పేరెంట్స్ మన తన కొడుకును అని కూతురును ఆ స్కూల్లో ప్రవేశం కల్పించే సమయంలో వీళ్ళు బస్సులను కూడా ఎందుకు పరిశీలిస్తలేరు? ఎప్పుడైతే స్కూల్ పరిసరాలను పరిశీలిస్తున్నారో అదే సమయంలో బస్సులను కూడా పరిశీలించి దీనికి సంబంధించి ఒక పేరెంట్స్ కమిటీ ఉంటుంది కదా, ఆ పేరెంట్స్ కమిటీ ఎందుకు దాని మీద దృష్టి సారిస్తలేదు అనుకుంటున్నారు?
సార్ ఒకటి ఇక్కడ పేరెంట్స్ కమిటీ అనేది ఎక్కడ లేదు సార్, ఎక్కడ ఎస్టాబ్లిష్ అయినటువంటి దాఖలాలు లేవు. అది కేవలం పేపర్ల వరకు మాత్రమే పేరెంట్స్ కమిటీ అనేది మనకున్న తప్ప ఎక్కడ కూడా పేరెంట్స్ కమిటీ లేదు సార్. రెండో అంశం ఏంటంటే సార్, మనం ఇంకోటి స్పష్టంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏవైతే ఇప్పుడు ఈ అకాడమిక్ స్టార్టింగ్ లో ఏవైతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు బస్సులు పంపిస్తారో కొన్ని కొన్ని బస్సులలో ఫైర్ ఎగ్జిస్టెడ్ కావచ్చు, లేకుంటే ఫైర్ సంబంధించినటువంటి సేఫ్టీకి సంబంధించి కిట్స్ కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ కిట్ కావచ్చు, ఇవన్నీ లేవు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బస్సులోకి వెళ్ళి ఇంకో బస్సులో చేంజ్ చేయడం, ఆ బస్సుకు పర్మిషన్ రాగానే దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకో బస్సులోకి ట్రాన్స్పోర్ట్ చేయడం, ఇవన్నీ ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఇదంతా దీనికి కారణం అంటే ఈ పర్మిషన్ రావడానికి కారణం ఇదైతే ఉంది సార్. ప్రమాదాలు జరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే డ్రైవర్లకు సరైనటువంటి శిక్షణ లేకపోవడం. డ్రైవర్లు మీరు అన్నట్టుగా ఏదో ఫోర్ వీలర్ వెహికల్ నడిపించి వాళ్ళని పెట్టుకోవడము, లేదంటే అంటే ఏదో లారీనో ఏదో ఒక నడిపించి ట్రాక్టర్ నడిపించిన వాళ్ళని పెట్టుకోవడం, అసలు వారికి సరైనటువంటి శిక్షణ లేకపోవడం, మళ్ళీ ఆ డ్రైవర్కి లైసెన్స్ కూడా లేనటువంటి డ్రైవర్లు కూడా ఈ రోజు నడిపించడం వల్ల ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి సార్. నిజామాబాద్ జిల్లాలో అయితే ఒక స్కూల్ బస్సు ఉంది సార్, ఆయన పిల్లల్ని తీసుకోపోతా ఉన్నాడు, ఆయన అప్పటికే డ్రింక్ చేసి ఉన్నాడు. ఆ బస్సు తీసుకుపోయి పెద్ద బొందలు ఎత్తేసింది. ఇట్లాంటి ఘటనలు కూడా చాలా ఉన్నాయి. దీనికి ప్రత్యేకంగా నా పీడిఎస్ గా మేమేమంటామంటే దీని పైన ప్రత్యేకంగా ఒక కమిటీ టైపు అంటే కొంతమంది అధికారులని, అటు అధికారులను కావచ్చు ఇటు పేరెంట్స్ కానీ ఒక కమిటీ లెక్క ఏర్పాటు చేసి దీని మీద పర్యవేక్షణ జరిగితే ఖచ్చితంగా ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఆపడానికి ఏదైతే ఒక స్కోప్ ఉంటుందని అయితే మేము బలంగా ఫీల్ అవుతున్నాం సార్.
అయితే ఇప్పుడు మనం ఒకసారి చూస్తున్నాము, బాలనగర్కు సంబంధించిన ఏదైతే 2-3 రోజుల క్రితం ఘటన జరిగిందో ఆ ఘటనలో ఎవరైతే ఒక అమ్మాయి చనిపోయిందో ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత అక్కడ నిరసన చేపడుతున్న విద్యార్థుల సంఘాలకు సంబంధించింది ఆ స్కూల్ యాజమాన్యం ఎవరైతే విద్యార్థి సంఘాల నాయకులు ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో నిరసన ప్రకటిస్తున్నారో వారికి సంబంధించి అందరినీ తీసుకుపోయి ఒక రూమ్లో బంధించి ఇప్పుడు ఎస్ఐ గారు, ఎస్పీ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు వస్తున్నారు, కొంచెం ఓపిక పట్టండి మేము మాట్లాడతామని మనం ఇప్పుడు ఇంతకుముందే చూశాం. అంటే ఎవరైతే అక్కడ ఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు, ఏబీపీ నాయకులు. ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంఘాలకు అతీతంగా ప్రతి విద్యార్థి నాయకుడు అక్కడ పార్టిసిపేట్ అయినారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరినీ ఒక రూమ్లో బంధించినట్టు కూడా మనకు సమాచారం అందింది. ఇందులో ప్రధానంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో దానికి సంబంధించిన ఆయన ఈరోజు రావాల్సినది, కానీ అనివార్య కారణాల వల్ల బహుశా ఆయన రాలేకపోయారు. ఈ విషయంపై మీరు ఏమంటారండి? యజమాన్యాలు దౌర్జన్యాలకు కూడా పాల్పడుతున్న ఎవరైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో వారిపై, దాని మీద మీరు ఎలా స్పందిస్తారండి?
అంటే యజమాన్యాలు ఎట్లా అంటే సార్, ఇప్పుడు ఆర్గనైజేషన్లు బెదిరిస్తే బెదిరిపోతాయని చెప్పేసి ఒక భ్రమలు అయితే ఉంటారు. కొన్ని కొన్ని స్కూళ్ళలో కొన్ని కొన్ని అంటే కార్పొరేట్ స్థాయిలో ఉండేటువంటి మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటాయంటే వాళ్ళ కింద ఎవరైతే ఉంటారో అటెండర్స్ కానీ వాళ్ళ కింద పనిచేసేటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోని బెదిరించేటువంటి ప్రయత్నాలు కావచ్చు, గొడవలు లేపేటువంటి ఇట్లాంటి గొడవలు క్రియేట్ చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేయడంలో అయితే ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ఇట్లాంటి గొడవలు ఇట్లాంటి క్రియేట్ చేయడం అయితే ప్రత్యేకంగా వాళ్ళు మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈ ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటనని అంటే పూర్తిగా దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇవంతా వాళ్ళు చేసేటువంటి నాటకం అనేది అయితే మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు సార్.
రైట్, ఇప్పుడు ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, అదే కంక్లూడ్గా ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే hyderabad కు సంబంధించిన పరిసర ప్రాంతాలలో ఇలాంటి దుర్ఘటనలు అనేక చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఎంత దాని మీద కట్టడి చేయడానికి ప్రయత్నం చేసినా, విద్యార్థి సంఘాలు ఎంత నిరసన ప్రకటించినా, పేరెంట్స్ ఎంతమంది మొత్తుకున్నా కూడా చీమ కుట్టినట్టు కూడా వ్యవహరిస్తున్నా లేకపోతున్నాయి ప్రభుత్వాలు. అంటే మంత్రి ఏం చేస్తున్నారు, ఈ యజమాన్యాలు ఏం చేస్తున్నారు? అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ అధికారులు లక్షలాది రూపాయల వేతనం తీసుకుంటూ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ అధికారులు దీనిపై అసలు ఎలా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీ ఒపీనియన్? ఇలాగే వీళ్ళు ప్రజా సంఘాల వాళ్ళు కానీ పేరెంట్స్ కమిటీ కానీ ఏమంటున్నారు?
జమీల్, ఏదైతే ఆర్టీఓ అధికారులు కానీ లేకపోతే పోలీసులు కానీ ఈ విద్యార్థుల యొక్క వ్యాన్స్ పైన అవగాహన కల్పిస్తూ ఉన్నారు, డ్రైవర్లకు కానీ అందరూ చెప్తా ఉన్నారు. కానీ వారు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరని చెప్పవచ్చు. పాఠశాల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వారు ధనార్జన ధ్యేయంగా వారు పనిచేస్తూ వారి విద్యార్థుల యొక్క భద్రతను గాలికి వదిలేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పాఠశాల యొక్క ప్రైవేట్ పాఠశాల యొక్క బస్సులు కానీ వ్యాన్లు కానీ వీటిని మెయింటెనెన్స్ సరిగా చేయకపోవడం వల్ల ప్రమాదాలు సంభవిస్తాయని చెప్పవచ్చు. అదేవిధంగా తను సరిగా ఫిట్నెస్ లేకపోవడము, మళ్ళీ ఓవర్లోడింగ్, ఇప్పుడు 30-40 మంది విద్యార్థులను ఎక్కించాల్సిన పరిస్థితి లోపల వారు 100 మందిని ఎక్కించేసి ఆర్థిక భారాన్ని తక్కువ చేసుకోవడానికి, డీజిల్ని మిగిలించుకోవడానికి వారు 100 మందిని 120 మందిని ఎక్కించేసి దానిలో బస్సు లోపల మొత్తానికి మొత్తం గాలి కూడా చొరబడినంత స్పేస్ లోపల విద్యార్థులను కుక్కి వాళ్ళని తరలిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రమాదాలకు ముఖ్యంగా కారణమవుతాయి. అదేవిధంగా డ్రైవర్లకు అవగాహన రాహిత్యము, రోడ్ భద్రత పైన కానీ విద్యార్థుల భద్రత పైన కానీ అవగాహన లేకపోవడము వారికి ముఖ్యంగా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. విద్యార్థులు దిగిన తర్వాత వారు ఏ విధంగా వెళ్ళాలి, ఇంటి వరకు వెళ్ళేంత వరకు వారికి ఏ విధంగా రోడ్డు దాటాలనే విషయము అక్కడ ఉన్నటువంటి అటెండర్, అయితే బస్సు అటెండర్ ఉంటాడో బస్సు అటెండర్ విద్యార్థులకు చెప్పాలి, రోడ్డు పైన వాహనాలు వస్తున్నాయమ్మా మీరు మెల్లగా. కానీ అటువంటి పరిస్థితులు అసలు బస్సు లోపల అటెండర్స్ అనే వారు లేరు, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థుల యొక్క భద్రత చూసుకుంటే మా దేశ భవిష్యత్తు, ఇప్పుడు విద్యార్థులే నేటి విద్యార్థులు రేపటి పౌరులు, రేపటి పౌరులే దేశ భవిష్యత్తు. అటువంటి భవిష్యత్తులో ఇప్పుడు ప్రమాదం జరిగినటువంటి రిత్విక కానీ, తర్వాత సంగారెడ్డి జరిగినటువంటి భాస్కర్ కానీ, వారు ఒక అబ్దుల్ కలాం కావచ్చు, లేకపోతే ఇంకో గవర్నర్ కావచ్చు, పెద్ద సైంటిస్టులు కావచ్చు. కానీ అటువంటి విద్యార్థులు వాళ్ళు చిన్న చిన్న వయసులోనే వారు ప్రమాదానికి గురై చనిపోవడం వల్ల మనకు సమాజానికి కూడా నష్టం జరుగుతుందని చెప్పి చెప్పవచ్చు Jameel.
Right, thank you very much Prasanna. ఈరోజు ఏదైతే మనం కార్యక్రమం నిర్వహించామో తద్వారా దీనికి సంబంధించిన మంచి ఫలితాలను ఆశిస్తూ, ప్రస్తుతం ఏదైతే మనం ఒకవేళ కనుక బస్సులలో పంపిస్తేనేమో ఇలా బాధ ఉన్నది, ఆటోలలో పంపిస్తామంటే ఒక ఆటోలో కేవలం 7 మందిని ఎక్కించాలనే నిబంధనలు ఉన్నప్పటికీ 10-10 మంది 15 మంది దాకా ఆటోలను నింపుకుంటూ ఆటో డ్రైవర్లు కూడా ఇట్లానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ బస్సులో వెళ్దామంటే బస్సులలో సరి అయిన అటెండెంట్ లేడు, ఫిట్నెస్ లేదు. దానికి సంబంధించిన ఇంకొక విషయం ఏంటంటే ఆ బస్సు డ్రైవర్కు బస్సు నడిపే అర్హత ఉండాలి, ఫస్ట్ బస్సు నడిపే లైసెన్స్ ఉండాలి, ఇంకొక కనీసం at least minimum 5 years experience bus డ్రైవింగ్లో ఉండాలి. దాన్ని కూడా పక్కన పెట్టేసి ఒక ఉంటేనేమో చాలా 60 అబోవ్ ఏజెస్ ఉన్న వారికి పెడుతున్నారు, లేకపోతేనేమో 25, 23 ఇయర్స్లో వరకు ఉన్న కుర్రాళ్ళని పెడుతున్నారు. ఇటు ప్రమాదమే ఇటు ప్రమాదమే. ఎవరైతే కింద స్థాయి, ఎవరైతే చాలా తక్కువ ఏజ్ ఉన్నారో వాళ్ళేమో కేవలం ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ కూడా లేదు బస్సు నడిపే. ఎవరైతే చాలా 60 ఇయర్స్ అబోవ్ ఉన్నారో వారికి సంబంధించింది సరి అయిన పద్ధతిలో వాళ్ళు నడిపించలేకపోతున్నారు, ఎందుకంటే వృద్ధాప్యం ఉన్నావు కాబట్టి, ఓల్డ్ ఏజ్ కాబట్టి. ఇదంతటికి కారణాలు చూస్తే యజమాన్యాలు ఏదైతే ఉన్నదో డబ్బులకు కక్కుర్తిపడి కేవలం డబ్బులే ధ్యేయంగా, వారికి డబ్బులు తీసుకోవడమే ధ్యేయం, కానీ వాళ్ళ రక్షణ అనేది ఎటు కాకుండా పోతుంది. కాబట్టి దీని మీద ప్రభుత్వ అధికారులు ప్రత్యేకంగా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ప్రత్యేకమైన చొరవ తీసుకొని దీనిపై ఒక కన్నేసి ఒక పేరెంట్స్ కమిటీ, ప్రతి స్కూల్కు ఒక పేరెంట్స్ కమిటీ, దాని మీద ఇంకొక పేరెంట్స్ కమిటీ వేసి ప్రతి వారానికోసారో నెలకొకసారో పేరెంట్స్ కమిటీతో మీటింగ్ జరిపించి ఆ బస్సులకు సంబంధించిన బస్సులే కానీ ఇంకా ఇతరత్ర సెక్యూరిటీ పర్పస్ ఏదైనా కానివ్వండి, దానికి సంబంధించి సర్వీలెన్స్ పెట్టవలసిన ఆవశ్యకత అవసరం చాలా ఖచ్చితంగా ఉన్నదంటే 4 Sides TV చెప్తూ మరొక కార్యంతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి 4 Sides TV.